కొత్త రేషన్ కార్డులపై కాంగ్రెస్ బీజేపీ మధ్య కొట్లాట మొదలైంది. రేషన్ కార్డులపై ప్రధాని ఫోటో ముద్రించకపోతే పైసల్ కట్ అంటోంది కమలం పార్టీ. అలా నిధులు కట్ చేస్తే ఎలా, అసలు ఆయన ఫోటో ఎందుకు పెట్టాలి అని కౌంటర్ ఇస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఇంతకీ ప్రధాని ఫోటో కోసం బీజేపీ ఎందుకు పట్టుబడుతోంది, కాంగ్రెస్ ఎందుకు కాదు అంటోంది?
తెలంగాణకు రేషన్ ఇస్తుంది కేంద్రమే అన్న బీజేపీ. రేషన్ కార్డులపై ప్రధాని ఫోటో పెట్టాలన్న కమలం పార్టీ. కేంద్రానికి రాష్ట్రం పన్నులు చెల్లిస్తోందన్న కాంగ్రెస్. కేంద్ర పథకాల్లో మా ఫోటో పెట్టగలరా అంటూ రివర్స్ అటాక్. తెలంగాణలో కొత్త రేషన్ కార్డుల జారీకి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఎన్నికల కోడ్ అమల్లో లేని జిల్లాల్లో మొదట కార్డ్స్ను పంపిణీ చేయాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. కోడ్ ముగిశాక మిగతా జిల్లాలో పంపిణీ చేయాలన్నారు. కొత్త కార్డుల డిజైన్లను కూడా ఖరారు చేసినట్లు తెలుస్తోంది. రేషన్ కార్డుల ముద్రణకు ముందే తమ డిమాండ్ను కాంగ్రెస్ ప్రభుత్వం ముందు పెట్టింది బీజేపీ. తెలంగాణకు రేషన్ ఇస్తుంది కేంద్రం కాబట్టి కొత్త రేషన్ కార్డుల్లో ప్రధాని ఫోటో పెట్టాలని డిమాండ్ చేశారు ఆ party MP DK Aruna. Modi photo పెట్టకపోతే కేంద్రం ఇచ్చే సాయాన్ని నిలిపేస్తామన్నారు అరుణ.
దేశ ప్రధానిగా నరేంద్ర మోదీ గారు ఈరోజు పేదలకు ఇస్తున్నటువంటి ఉచిత బియ్యము రేషన్ షాపుల మీద రేషన్ తీసుకునే వాళ్ళకి రేషన్ కార్డులు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఇయ్యలేదు, ఇస్తామనే అంటున్నారు. ఎప్పటి సంవత్సరం దాటిపోయింది. ఖచ్చితంగా ఆ రేషన్ కార్డుల పైన ప్రధానమంత్రి గారి ఫోటో ఉండాల్సిందే.
బీజేపీ నేతల డిమాండ్లపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు కాంగ్రెస్ నేతలు. కేంద్రానికి రాష్ట్రం ట్యాక్సులు కడుతోందన్నారు. అలాగని రాష్ట్రం ఫోటో కేంద్ర పథకాల్లో పెడతారా అని ప్రశ్నించారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఇలాంటి డిమాండ్లు సరికావన్నారు.
లాట్రిన్ల బొమ్మ పెట్టుర్రి. దేశవ్యాప్తంగా మా పైసలు ఉన్నాయి కూడా మొత్తం మేము ఇచ్చే పైసలలో మాకు వచ్చే పైసలు ఎంత, ట్యాక్స్ పేరు మీద వసూలు చేస్తుంది ఎంత. ఇది ఫెడరల్ సిస్టంలో గంత కూర్చున్న కుహన బుద్ధి ఉంటే నడవదు. ఇది డెమోక్రటిక్ సిస్టమ్. ఫెడరల్ సిస్టంలో కేంద్రం రాష్ట్రం పొత్తుంటుంది. ఏ రాష్ట్రాల్లో వాళ్ళు బీజేపీ పాలిస్తున్న రాష్ట్రాల్లో పెడుతున్నారు చూడమని ఫస్ట్. ఎందుకు ఊరికి కట్టిన పాలిటిక్స్ చేస్తారు ప్రతిదాన్ని? ఇండ్లకు పైసలు ఇయ్యము, రేషన్ కార్డులో ఫోటో పెట్టాలి, బాత్రూంలో ఫోటోలు పెట్టాలి, బియ్యం ఈ గింజ మీద కూడా ఫోటో ఏమన్నారు మోడీ గారిది.
కాంగ్రెస్ నేతల వ్యాఖ్యలపై మండిపడ్డారు బీజేపీ నేతలు. దేశ ప్రధానిని కించపరిచేలా కాంగ్రెస్ నేతలు మాట్లాడడం సరికాదన్నారు.
ఈ రాష్ట్రానికి పన్నులు ప్రజలు కడుతున్నారు. ట్యాక్స్ కడుతున్న ప్రజల ఫోటోలు అన్నీ రాష్ట్ర ప్రభుత్వం పెడుతుందా? ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పన్నులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రజలు కడితే కదా పన్నులు వస్తున్నాయి. మరి వీళ్ళు పన్నులు కడుతున్న వాళ్ళందరి ఫోటోలు పెడుతున్నారా? వీళ్ళు అట్లా పెట్టామనండి, వీళ్ళ ఫోటోలు కూడా ఢిల్లీలో పెట్టిద్దాం. రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ దేశ ప్రధాని కానీ ఎక్కడెక్కడ ఎవరి ప్రోటోకాల్ ప్రకారం ఎవరు ఫోటోలు ఉన్నా వాళ్ళ ఫోటోలు ఉండాలి. అడ్డదిడ్డంగా మాట్లాడి అవగాహన రాహిత్యంతో మాట్లాడితే కరెక్ట్ కాదు కదా.
2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ కూడా ఇదే డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం నిధులిచ్చే పథకాల్లో ఖచ్చితంగా ప్రధాని ఫోటో పెట్టాలన్నారు. ఇటీవల కేంద్ర మంత్రి బండి సంజయ్ ఇందిరమ్మ ఇళ్ల పథకం పేరు మార్చకుంటే కేంద్రం నుంచొచ్చే నిధులు నిలిపేస్తామన్నారు.